నాకు తెలిసి back of the mind CSK బేసిక్గా చెప్పారు, రుతురాజ్ క్యాప్టెన్ కాబట్టి దానికి నాకు తెలిసి ప్లే అవుతుంది యాక్చువల్గా. ఎందుకంటే Hyderabadలో ఏ విధంగా కొంచెం వాళ్ళు సరిగ్గా చేయలేదు. But home ground it's different game, కొత్త గేమ్ కాబట్టి ఫ్రెష్గా వస్తారని అనుకుంటున్నాను. బట్ బ్యాటింగ్ ఆర్డర్లో ఒకటి ఏంటంటే ఎలాంటివి ఒక స్పీడ్ బ్రేకర్ పడాలి SRHకి. ఎందుకంటే నెక్స్ట్ బయటకు వెళ్తున్నాం, కొంచెం ఏంటంటే రికార్డ్ కూడా అంత మాత్రం లేదు CSK పైన. బట్ CSK అంత ఈజీగా ఇవ్వరు నాకు తెలిసి. మరో హోమ్ గ్రౌండ్లో వాళ్ళ డెన్లో ఏదన్నా కొంచెం ఏంటంటే విన్ అవుతారా అయితే నాకైతే అనిపిస్తుంది SRHకి. ఎందుకంటే ప్యాట్ కమిన్స్ చాలా వరకు తన పోస్ట్ ప్రెషన్లో చెప్పడం జరిగింది ఏంటంటే I will be playing the same way. ఎందుకంటే ఈ ఫ్రీడమ్ ఇవ్వడం, అథారిటీ ఇవ్వడం, ఇలాంటి గేమ్ మేము ఆడడం సక్సెస్ఫుల్ అయ్యాం, ఇలాగే సక్సెస్ఫుల్ అవుతామని నాకు బాగా నమ్మకం ఉంది. టీం మీద అంత ఏంటంటే ఫెయిత్ పెట్టడం చూస్తున్నాం Pat Cummins. It's a good sign for SRH.
Yes, very good sign. కానీ ఈ సీజన్లో చూస్తే SRH వాళ్ళు ఆ దూకుడు బ్యాటింగ్, దూకుడు క్రికెట్ ఆడుతున్నారు, అగ్రెసివ్ క్రికెట్ ఆడుతున్నారు. కానీ లాస్ట్ మ్యాచ్ రాజీవ్ గాంధీ స్టేడియం ఉప్పల్లో అగేన్స్ట్ RCB ఆ దూకుడు కనబడలేదు. కానీ కనిపించినా తొందరగా అవుట్ అయ్యారు. ఎక్కడో స్ట్రాటజీస్ మిస్ అయ్యాయి అని అనిపిస్తుంది. అదే ఫాలో అవ్వాలా, అదే దూకుడు క్రికెట్ ఆడాలా?
సేమ్ యాజ్ it is అదే ఉండాలి రవి. ఎందుకంటే ఇయర్ చూస్తే ఫస్ట్ మ్యాచ్ కొంచెం బాగా ఆడలేదు SRH. తర్వాత ఏంటంటే ఒక టెంప్లెట్గా ఆడడం చూసాం, అదే సక్సెస్ఫుల్ అయ్యాం. ఈ టైంలో ఏది చేంజ్ చేయకూడదు, ఎందుకంటే కాంబినేషన్స్ కూడా కరెక్ట్గా సెట్ అయినాయి. బట్ మార్కండే ఒక్కడు కొంచెం ఏంటంటే స్లాపీగా అనిపించింది, కొంచెం ఆఫ్ కలర్గా అనిపించింది ఆ మ్యాచ్. బట్ నాకు తెలిసి ప్యాట్ కమిన్స్ బ్యాక్ చేస్తాడు. ఓవరాల్గా బ్యాటింగ్ సెటప్ అంత పొజిషన్స్ బాగున్నాయి చెప్పాలంటే. బట్ CSK నాకు తెలిసి సేమ్ యాజ్ it is వెళ్తారు, ఎందుకంటే ఇద్దరు ఎన్వైర్న్మెంట్ ఆల్మోస్ట్ ఆల్ సిమిలర్ ఉంది. ఇప్పుడు వన్స్ టీం విన్ అవుతుంది అంటే నాకు తెలిసి ఏ క్యాప్టెన్ కూడా చేంజ్ చేయరు యాక్చువల్గా. బట్ గుడ్ థింగ్ ఏంటంటే అందరు ఫామ్లో ఉన్నారు. ఏంటంటే ఒక్కటి ఏంటంటే RCB మీద ఏం జరిగిందంటే ఆ బౌలింగ్ ఎక్స్ట్రా ఇప్పుడు 1 మంత్ తర్వాత RCB కొంచెం ఆ కాంబినేషన్ సెట్ అయినట్టుగా అనిపించింది. దట్టు ఎవరు పెర్ఫామ్ చేస్తున్నారు, ఇండియన్ ప్లేయర్స్ పెర్ఫామ్ చేస్తున్నారు కాబట్టి RCB కూడా విన్ అయింది. అదే సేమ్ SRH కూడా నితీష్ పెర్ఫామ్ చేస్తున్నాడు, షాబాజ్ పెర్ఫామ్ చేస్తున్నాడు, అండ్ బౌలింగ్లో నటరాజన్ పెర్ఫామ్ చేస్తున్నాడు. These all are good signs for Indian cricket. That's very good for SRH. At the same time all డెన్లోకి వెళ్ళి ఆడడం అనేది కొంచెం మంచిగా ప్లాన్ చేసుకోవాలి, ఆ ఎగ్జిక్యూషన్ చాలా ఇంపార్టెంట్.